నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఇవాల్టి వీడియోలో కఠిన శిక్షకు గురి చేసే పదిహేను పాపాల గురించి తెలుసుకుందామండి. ఈ పదిహేను పాపాలు చాలా ఘోరమైన పాపాలండి. kabira gunah, చాలా పెద్ద పాపాలు, ఘోరమైన పాపాలు. ఈ ఘోరమైన పాపాలు ఎవరైనా చేస్తూ ఉన్నట్లయితే కనుక తొందరగా తౌబా చేసుకోండి, అల్లాహ్తో క్షమాపణ వేడుకోండి. ఎందుకంటే ఒకవేళ ఇలాంటి సమయంలో ఈ పాపాలు చేస్తూ చేస్తూ ఒకవేళ మరణిస్తే కనుక, ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు కదా, ఒకవేళ ఇలాంటి పరిస్థితిలో మరణిస్తే కనుక వారు కఠిన శిక్షకు గురి అవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ పదిహేను పాపాలకు దూరంగా ఉండాలి. ఇంకా ఉండవచ్చు, కానీ నేను పదిహేను నోట్ చేశాను. అందులో మొట్టమొదటి వచ్చేసి అల్లాహ్కు సాటి కల్పించడం. అందరికీ తెలిసే ఉంటుంది, షిర్క్ చేయడం ఇది ఘోరమైన పాపం అండి. అల్లాహ్ దీనిని క్షమించడు. అల్లాహ్ తలుచుకుంటే ప్రతి పాపాన్ని క్షమించి వేస్తాడు, కానీ ఈ షిర్క్ ని మాత్రం క్షమించడండి. ఖురాన్లో ఉంది కదా, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లాహ్ చెప్తున్నాడు ఖురాన్లో, నేను తలుచుకుంటే ప్రతి పాపాన్ని క్షమించి వేస్తాను, కానీ షిర్క్ ని మాత్రం నేను ఎన్నడూ క్షమించనని ఖురాన్లో అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. కాబట్టి చాలా ఘోరమైన పాపం అండి. ఈ షిర్క్ ఎవరైనా చేస్తున్నట్లయితే కనుక తప్పనిసరిగా తౌబా చేసుకోండి మరియు ఈ షిర్క్ పనుల నుండి దూరంగా ఉండండి. సరే, మరియు నెంబర్ టూ వచ్చేసి అన్యాయంగా హత్య చేయడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి, చాలా ఘోరమైన పాపం. అది ఎవరిపైనైనా కానివ్వండి, ముస్లిమ్స్ పైనైనా కానివ్వండి, హిందువుల పైనైనా కానివ్వండి, క్రిస్టియన్స్ పైనైనా కానివ్వండి, ఎవరిపైనైనా కానివ్వండి, ఈ హత్యలు ఎవరైతే చేస్తారో అల్లాహ్ యొక్క శిక్షకు గురి అవ్వడం ఖాయం. అది ఎవరు చేసినా కూడా హత్యనే అవుతుంది. అది గడ్డం పెంచుకున్న వారు చేసినా కూడా హత్యనే అవుతుంది. అది నమాజులు చేసిన వ్యక్తి కూడా హత్య చేస్తే మాత్రం వారు కూడా అల్లాహ్ యొక్క శిక్షకు గురి అవ్వడం జరుగుతుంది. అర్థమైందా? కాబట్టి ఇది చాలా ఘోరమైన పాపం ఇస్లాంలో. కాబట్టి ఇలాంటి పనులకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. అర్థమైందా? మరియు నెంబర్ త్రీ వచ్చేసి తల్లిదండ్రులను బాధించడం, తల్లిదండ్రులను బాధ పెట్టడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. ఖురాన్లో అల్లాహ్ తెలియజేస్తున్నాడు, వబిల్ వాలిదైన ఇహ్సానం, మీ తల్లిదండ్రుల పట్ల ప్రేమతో మెలగండి అని ఖురాన్లో అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రుల యొక్క హక్కు చాలా ఉంది అండి. తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టే పనులు చేయకూడదు. కొందరు ఉంటారు కదా, తల్లిదండ్రులను గెంటేయడం జరుగుతుంది, ఇంట్లో నుండి గెంటేస్తారు. తల్లిదండ్రులకు అన్నం పెట్టలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు కొందరు. అర్థమైందా? కాబట్టి ఇలాంటి పనులు ఒకవేళ చేస్తే మాత్రం చూడండి, హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, కొన్ని పాపాలు ఎలా ఉన్నాయంటే ఆ యొక్క పాపాల యొక్క శిక్ష వారికి ప్రపంచంలోనే అల్లాహ్ తాలా ఇస్తాడు. అందులో ఒక శిక్ష తల్లిదండ్రులను బాధ పెట్టడం. తల్లిదండ్రులను ఎవరైతే బాధ పెడతారో వారికి ముందు శిక్ష అయితే ఎలాగూ పరలోకంలో ఉంటుంది, కానీ దానికి ముందు ఇహలోకంలోనే అంటే భూమిపైనే వారికి శిక్ష అనేది ఉంటుంది అని ప్రవక్త వారు చెప్పారు. కాబట్టి తల్లిదండ్రులను ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. మరియు నెంబర్ ఫోర్ వచ్చేసి అనాథల సొమ్ము తినడం. అనాథల సొమ్ము తింటుంటారు కదా కొందరు, బంధువుల్లోనే ఉంటారు కొందరు, అరే అనాథ ఉన్నారు, ఇప్పుడు వీరికి పెద్దవాళ్ళు ఎవరు లేరు అని బంధువులే వారి యొక్క సొమ్ముని కాజేస్తూ ఉంటారు. అర్థమైందా? కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదండి. ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు ఉన్నా లేకపోయినా అల్లాహ్ ఎప్పుడూ కూడా చూస్తూనే ఉంటాడు. కాబట్టి ఈ పరిస్థితి వారికి వచ్చింది, ఆ తర్వాత మీ పిల్లలకు కూడా రావచ్చు. కాబట్టి ఇలాంటి పాపాలకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. మరియు నెంబర్ ఫైవ్ వచ్చేసి దౌర్జన్యం చేయడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. ఇక్కడ కేవలం ముస్లిమ్స్ పైననే లేదు, ఎవరిపైనైనా కానివ్వండి, దౌర్జన్యం ఎవరిపైతే చేస్తారో వారు కూడా చాలా ఘోరమైన పాపం చేసినట్లే అవుతుంది. ప్రతి ఒక్క మానవుడు అల్లాహ్ యొక్క సృష్టినే, అల్లాహ్ యొక్క సృష్టిపై ఎవరైతే దౌర్జన్యం చేస్తారో అల్లాహ్ వారికి శిక్ష అనేది రుచి చూపిస్తాడు. అర్థమైందా? ఇలాంటి పాపాలకు దూరంగా ఉండాలి. మరియు నెంబర్ సిక్స్ వచ్చేసి పరోక్షంలో ఇతరులను నిందించడం. కొందరు ఉంటారు బ్లేమ్ చేస్తూ ఉంటారు, ఇండైరెక్ట్లీ బ్లేమ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదండి. మరియు నెంబర్ సెవెన్ వచ్చేసి మాట తప్పడం, వాగ్దానాన్ని నెరవేర్చకపోవడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. కొందరు రాజకీయ నాయకులు చేస్తుంటారు కదా, ఓట్లకు ముందైతే మేము ఆ పనులు చేస్తాం, ఇలా చేస్తాం, అలా చేస్తాం అంటారు. ఆ తర్వాత ఓట్లు అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత ఖతం, అన్ని మర్చిపోతారు. కాబట్టి ఒకవేళ వాగ్దానం నెరవేర్చే శక్తి మీ దగ్గర ఉంటేనే మీరు వాగ్దానం చేయాలి, లేదంటే వాగ్దానం చేయకూడదు. వాగ్దానం చేసి మీరు దాన్ని నెరవేర్చకపోయినట్లయితే కనుక ఇది కూడా ఘోరమైన పాపం అండి. మరియు నెంబర్ ఎయిట్ వచ్చేసి తన వద్ద ఉంచిన ఇతరుల వస్తువులను తిరిగి వారికి ఇవ్వకపోవడం. అంటే అమానత్మే ఖయానత్, అంటే ఎవరి దగ్గరైనా ఏదైనా వస్తువు పెడితే ఆ వస్తువు తిరిగి ఇవ్వకపోవడం, ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. కాబట్టి ఇలాంటి పాపాలకు దూరంగా ఉండాలి. మరియు నెంబర్ నైన్ వచ్చేసి అల్లాహ్ విధిగా చేసిన ఫర్దులను అనగా నమాజ్, రోజా, జకాత్, హజ్లను విడిచిపెట్టడం. ఇది కూడా ఘోరమైన పాపాలే. ఇవన్నీ ఘోరమైన పాపాలే. ఇందులోకి వెళ్ళి అతి ఘోరమైన పాపం ఏదైనా ఉంది అంటే సాటి కల్పించడం, నమాజ్లు విడిచిపెట్టడం, శక్తి ఉన్న తర్వాత కూడా రోజా ఉండకపోవడం, మరియు స్తోమత ఉన్నా కూడా జకాత్, హజ్ చేయకపోవడం, ఇది కూడా చాలా ఘోరమైన పాపాలు. మరియు నెంబర్ టెన్ వచ్చేసి అసత్యం ఆడడం, అబద్ధాలు పలకడం, ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. ఇలాంటి పనులకు కూడా దూరంగా ఉండాలి. మరియు నెంబర్ లెవెన్ వచ్చేసి దొంగతనం చేయడం, ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. చిన్నదైనా పెద్దదైనా. ఇప్పుడు మన పిల్లలు ఏదైనా దొంగతనం చేశారనుకోండి, మనం అనుకుంటాం అరే ఇది చిన్నదే కదా అని అనుకుంటారు, కానీ ఇది తప్పండి. ఇప్పుడు చాలా చిన్న దొంగతనం చేస్తారు, ఆ తర్వాత చాలా పెద్ద దొంగతనానికి వారు బానిస అవుతారు. అర్థమైందా? కాబట్టి చిన్నప్పటి నుండే వారికి ఈ యొక్క పనుల నుండి దూరంగా ఉంచాలి. అర్థమైందా? మరియు నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి వడ్డీ తినడం, ఇది కూడా చాలా ఘోరమైన పాపం. ఇక్కడ కొందరి ప్రశ్న ఏమిటి అంటే, మరి మేము వడ్డీ తినటం లేదు, మేము వడ్డీ బిజినెస్ కూడా చేయటం లేదు, కానీ మా యొక్క డబ్బు రక్షణ కొరకు మేము బ్యాంకులో దాచుకుంటున్నాము, మరి అలాంటప్పుడు బ్యాంక్ కూడా ఇంట్రెస్ట్ ఇస్తుంది కదా, వడ్డీ అందులో కూడా ఉంటుంది, మరి అలాగైతే బ్యాంకులో కూడా దాచుకోకూడదా అంటే సహోదరులారా చూడండి, బ్యాంకులో మీరు దాచుకుంటే అందులో ఎంతైతే ఇంట్రెస్ట్ వస్తుందో, వడ్డీ వస్తుందో, ఆ వడ్డీ మీరు సదఖా చేసేయాలి. ఎలాంటి పుణ్యం ఆశించకుండా సదఖా చేసేయాలి, అంటే దానం చేసేయాలి. అర్థమైందా? మరియు అదేవిధంగా నెంబర్ థర్టీన్ వచ్చేసి జూదం ఆడడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. చాలా ఘోరమైన పాపం ఇస్లాంలో జూదం ఆడడం. దీనివల్ల ఎన్నో జీవితాలు నాశనమైపోయాయి. ఎందుకంటే ఇందులో కష్టపడి సంపాదించుకున్న డబ్బు, ఇల్లు ప్రతిదీ కూడా ఇందులో నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఘోరమైన పాపం అండి ఇస్లాంలో. దీనికి ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. మరియు నెంబర్ ఫోర్టీన్ వచ్చేసి ఇతరుల లోపాలను అన్వేషించడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. కొందరు ఉంటారు కదా, ఎప్పటికీ కూడా అన్వేషిస్తూ ఉంటారు. అరే వాడు ఇలాంటోడు, వాడి బుద్ధి సరైనది కాదు, వాడు ఇలాంటి తప్పులు చేస్తున్నాడు, ఎప్పుడు కూడా ఇలాంటిదే ఇతరుల యొక్క లోపాలు వెతుకుతూనే ఉంటారు. సహోదరులారా చూడండి, ప్రతి మానవునికి లోపాలు అనేవి ఉండడం సహజం అండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎవరైతే లోపాలు వెతుకుతూ ఉన్నారో వారి లోపల కూడా లోపాలు ఉంటాయి. కాబట్టి ఇతరుల దగ్గర మంచివి చూడండి, ఇతరుల దగ్గర మంచి ఏముంది, వారు మంచి పనులు ఏం చేస్తున్నారు, వారి దగ్గర మంచిది ఏముంది అనేది అది వెతకండి, అది చేసే ప్రయత్నం చేయండి. అర్థమైంది? మరియు అదేవిధంగా నెంబర్ ఫిఫ్టీన్ వచ్చేసి తండ్రి ఆస్తిలో కుమార్తెల భాగం ఇవ్వకపోవడం. ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. తండ్రి ఆస్తిలో కుమార్తెల భాగం కూడా ఉంది. కుమార్తెకు ఒక భాగం ఉంటుంది, కుమారునికి రెండు భాగాలు ఉంటాయి. కొందరు తల్లిదండ్రులు కూడా కుమార్తెల భాగం ఇవ్వరు, లేదా కొడుకులు తల్లిదండ్రుల యొక్క ఆస్తిని మొత్తం లాగేసుకుంటూ ఉంటారు. కూతుళ్లకు ఎలాంటి హక్కు అనేది వారికి ఇవ్వరు. కాబట్టి ఇది కూడా చాలా ఘోరమైన పాపం అండి. కుమార్తెలకు కూడా హక్కు ఇస్లాంలో ఉంది కాబట్టి వారి హక్కుని తప్పనిసరిగా అదా చేయాలి. అర్థమైంది? ఈ పదిహేను పాపాలు చాలా ఘోరమైన పాపాలండి. ఇంకా కూడా ఉండవచ్చు, కానీ పదిహేను మాత్రమే నేను నోట్ చేశాను. ఈ పదిహేను పాపాలు ఎవరైనా చేస్తూ ఉన్నట్లయితే కనుక తప్పనిసరిగా తొందరగా తౌబా చేసుకోండి, క్షమాపణ వేడుకోండి. అల్లాహ్ తాలా క్షమించి వేస్తాడు. మరియు ఈ యొక్క పాపాలకు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.